ఇప్పుడు మనం తులారాశి గురించి తెలుసుకుందాము. తులారాశి వారికి శుక్రుడు లాభస్థానంలో బ్రహ్మాండంగా ఉన్నాడు, మీకు చాలా బాగున్నాడు. కాబట్టి మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయం సాధిస్తుంటారు, సంతోషంగా ఉంటారు, హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది మీకు. అలాగే గురు కుజులు కూడా హ్యాపీనెస్ ఆనందము ఆనందం అంటాం కదా, ఆనందం బాగా ఉంటుంది. గురు కుజులు ద్వితీయ భావం చూడడం, ద్వితీయ భావాధిపతి కూడా మీకు చాలా బాగున్నాడు. అష్టమంలో ఉన్నప్పటికీ ద్వితీయ భావాధిపతి ద్వితీయ భావం చూసుకోవడము, గురుడు కూడా చూడడం వల్ల మీకు సంపదలు బాగా పెరుగుతాయి. అంటే మీకు ఉద్యోగంలో కానీ అయితే మీ సంపాదన బాగా పెరుగుతుంది. ఉద్యోగ రీచ్ అవ్వచ్చు, లేకపోతే బిజినెస్ రీచ్ అవ్వచ్చు, మీకు ధన సంపాదన బాగుంటుంది. కుటుంబంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఉంటాయి కుటుంబంలో మంచి శభాష్ అనిపించుకుంటుంటారు. అలాగే సంగీతం పాటలు పాడే వాళ్ళకి బాగా రాణిస్తారు. అంటే సినిమా రంగంలో గాయని గాయకులు అంటాం కదా, వాళ్ళకి చాలా మంచి కాలం చెప్పచ్చు. తులారాశి వాళ్ళకి ఫోర్త్ భావాన్ని కూడా గురుడు చూస్తున్నాడు కాబట్టి కంఫర్టబుల్నెస్ ఎక్కువ చూస్తున్నాడు కాబట్టి కంఫర్టబుల్నెస్ అంటే అంటే కంఫర్టబుల్నెస్ అంటే అర్థం మీకు అర్థమై ఉంటుందండి. సుఖస్థానం అంటాం కదా, చాలా హ్యాపీగా ఉంటారు. మదర్ గారికి బాగుంటుంది. వాహన యోగము, గృహయోగం ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పంటలు బాగా పండుతాయంటే సందేహం లేదు. అంటే వ్యవసాయదారులకి పంటల్లో లాభాలే వస్తాయి. సంగీతం పట్ల ఇష్టపడతారు ఉండే ఫోర్త్ భావం బాగుండి ఫోర్త్ భావాన్ని గురుదృష్టి సంగీతం పట్ల బ్రహ్మాండంగా సక్సెస్ బాగుంటుంది. పంచమ స్థానంలో శని ఉన్నాడు అంటే ఉన్నాడు కాబట్టి కొద్దిగా టెన్షన్స్ పడుతుంటారు మీ పిల్లల విషయంలో. వాళ్ళకి కొంతమంది చిల్డ్రన్ పుట్టడం విషయంలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. షాక్ స్టాక్ మార్కెట్ షేర్స్ ఉంటాయి కదా, స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ ఉంటాం కదా, వాటిల్లో మీకు నష్టం వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆచితూచి ముందుకు అడుగు వేయండి. ఏదేమైనా ఆరో భావంలో చంద్రరాహులు కదండి, చంద్రరాహులు మంచిదే కదా. మీకు చంద్రుడు టెన్త్ హౌస్ లార్డ్ అయ్యాడు కదా, టెన్త్ హౌస్ లార్డ్ చంద్రుడు బాగున్నాడు కాబట్టి, రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి, ఆరో భావంలో ఉన్నాడు కాబట్టి మంచి మంచి చేస్తారు మీకు. అంటే చంద్రరాహులు కలయిక మంచిదే. విదేశీ పర్యటన చేయడము, ఫ్లైట్స్లో తిరగడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే మీరే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసినా ఆ ఎగ్జామ్స్లో మీరు విజయం సాధిస్తుంటారు. ఏమైనా అష్టమ స్థానంలో గురుడితో కలిసినటువంటి కుజుడు తప్పు కదా, తప్పే. కాకపోతే ఏంటంటే ఆరో ఇంటి వాడిగా గురుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీకు ధనయోగాన్ని యోగాన్నే ఇస్తాడు. తలవంతలపుకొచ్చే ధనయోగాన్ని ఇస్తాడు. సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు అంటే భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్యకి ప్రాబ్లమ్స్ వస్తాయి. చిన్న చిన్న మానసికంగా, అంటే మానసికంగా కాదు కానీ మధ్య మధ్యలో కొద్దిగా వాళ్ళిద్దరు భార్య భర్త విషయంలో చిన్న చిన్న తగాదాలు, పోట్లాట్లు, మనస్పర్ధలు, మానసికంగా అంటే మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఏదైనా బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కూడా మీకు మనస్పర్ధలు వస్తాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. నైన్త్ హౌస్ లార్డ్ మీకు బుధుడు అయ్యాడు కదా, మీకు నైన్త్ హౌస్ లార్డ్ బుధుడు అవడం, బుధుడు కూడా మీకు లాభస్థానంలో ఉండడం గొప్ప అదృష్టం మీకు. పైగా మీకు లగ్నాధిపతి శుక్రుడుతో కలిసిన బుధుడు మీకు భాగ్యస్థానంలో అంటే లాభస్థానంలో చాలా బాగున్నారు. అంటే మీరు చేస్తున్న వ్యాపారాలు, బట్టల వ్యాపారాల్లో బాగా రాణిస్తారు.
ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించినటువంటి సిఏ, చార్ట్ అకౌంట్స్ అంటారు సరే, డాక్టర్స్కి, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకంటే కదా వాళ్ళకి బాగుంటుంది. బిజినెస్, ముఖ్యంగా బిజినెస్ ఎవరికంటే బట్టల వ్యాపారస్తులకి, అలాగే గోల్డ్ అండ్ బిజినెస్ వ్యాపారస్తులకి, ఫుడ్ బిజినెస్ వాళ్ళందరూ కూడా, అంటే మీరు ఏ వ్యాపారం చేసినా కూడా అంటే వ్యాపార అభివృద్ధి, లాభాలు గడిస్తారు, డౌట్ లేదు. చంద్రుడు మీకు టెన్త్ హౌస్ లార్డ్ అయ్యాడు, మారుతూ ఉంటాడు కాబట్టి మీకు మారుతూ ఉంటాడంటే చంద్రుడు ఈ వారం రోజులు టూ డేస్కి ఒకసారి మారుతూ, టూ అండ్ హాఫ్ డేస్కి మారుతాడు కాబట్టి మీకు ఉద్యోగంలో భద్రత ఉంటుందని. కాకపోతే మీ ఉద్యోగంలో చలనం ఉంటుంది, మారవలసి వస్తుంది, ఉద్యోగం రీత్యా ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. మీరు ఈ వారం రోజుల్లో కూడా కొన్ని రెండు మూడు రోజులు ప్రయాణాలు చేస్తారు, అవకాశాలు ఉన్నాయి. రెండు మూడు రోజులు అంటే కొంచెం త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది. ఎందుకంటే చరరాశిలో అవడం వలన కర్కాటక రాశి సరే ఆ పక్క పెడదాం. లాభస్థానంలో రవి ఉన్నాడు కదా, రవి తప్పు కదండి, మాలఫిక అంటే బాధకుడు అవుతాడు కదా, ఖచ్చితంగా బాధకుడే. చిన్న చిన్న ఇబ్బందులు పెడుతుంటే బాధకుడు అంటే చిన్న చిన్న ఇబ్బందులు పెట్టి మీకు సక్సెస్ చేస్తాడు. అయినప్పటికీ రవి బుధ శుక్రులు మీకు బాగున్నారు. రవి బుధ శుక్రులు లాభస్థానం అంటే మీకు కుంభస్థలం కొట్టినట్టే. కుంభస్థలం అంటే ఏంటంటే మీకు బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. ఈ గ్యాంబ్లింగ్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, క్యాసినోస్ అంటారు సార్, ఆడకండి సుమా క్యాసినోస్ అని నేను చెప్పాను కదా, గబ్బుకి వెళ్ళి ఆడేయడం అలా కాదు, చెప్తున్నాను నేను. ఆ గేమ్స్ అని చెప్తున్నాను, క్యాసినోస్ అని ఇవన్నీ గేమ్స్ వాటిలో మీకు ధన సంపాదన మీకు బాగుంటుంది, పై చేయిగా మీకుంటారు. ఎందుకంటే రవి బుధ శుక్రులు కాంబినేషన్ ముగ్గురు ఉండడం గ్రేటే. అలాగే పన్నెండో భావాధిపతి కేతు ఉన్నాడు పన్నెండో భావంలో, పన్నెండో భావాధిపతి లాభంలో ఉన్నాడు, పన్నెండో భావానికి కేతు ఉన్నాడు. మీకు కొద్దిగా ఖర్చులు అధికంగా ఉండడానికి అవకాశం ఉంది. టెంపుల్స్ చూస్తారు, గుళ్ళు గోపురాలు సందర్శిస్తారు. ముఖ్యంగా మీరు కనకదుర్గ అమ్మవారిని పూజించడము, లక్ష్మీ అమ్మవారిని తులసి దళాలతో పూజించడం వలన మీకు ఐశ్వర్యం సిద్ధించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.